అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మీ పద్మజ దుగ్గరాజు, హైదరాబాద్. ఈనాటి దృశ్యకవిత గానలహరి కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. నేటి కవిత సమూహంలో ప్రతిరోజు వినూత్నమైన అంశాలను ఇస్తూ కవిమిత్రులు అద్భుతమైన కవితలు రాసేలా ప్రోత్సహిస్తున్న గురువర్యులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి హృదయపూర్వక నమస్కారాలు. నేటి కవిత సమూహాన్ని ఎంతో సమర్థవంతంగా మరెంతో క్రమశిక్షణతో ముందుకు నడిపిస్తున్న సమూహ సారథి శ్రీ శ్రీదాస్యం లక్ష్మి గారికి హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు కవితాగానం చేయబోతున్న కవిమిత్రులకు హృదయపూర్వక శుభాకాంక్షలు. కవిమిత్రుల కవితాగానం చూద్దాం, ఆస్వాదిద్దాం, ఆనందిద్దాం, మిత్రులను అభినందిద్దాం.
నమస్తే, నా పేరు ఎస్కే వల్లి. ఇరవై మూడు తొమ్మిది ఇరవై ఐదున జరిగిన స్వేచ్ఛా కవిత అంశానికి గాను విజేతగా ఎంపికైన నా కవితను ఈరోజు నా గళంలో మీకు వినిపించబోతున్నాను. శీర్షిక దూరంగా నువ్వు. కనుల కొలకుల్లో కలువల మనసును కదిలిస్తూ నువ్వు, కనుల కొలకుల్లో కలువల మనసును కదిలిస్తూ నువ్వు, తలపులలో అప్పుడప్పుడు తిరుగాడే నువ్వు. జ్ఞాపకాల వెల్లువలో ఎన్నిసార్లు మునిగానో, జ్ఞాపకాల వెల్లువలో ఎన్నిసార్లు మునిగానో, నేలను తాకిన ప్రతిసారి కనిపిస్తూ నువ్వు. మన మధ్యన ఉన్న దూరం ఒక చరవాణి సందేశం, మన మధ్యన ఉన్న దూరం ఒక చరవాణి సందేశం, ఎలా ఉన్నావు అనటం కాదు మనకు అసాధ్యం. స్పందిస్తామా లేదా అన్నదే ఇద్దరి సందేహం. పిలిచేందుకు మొహమాటం, పలికేందుకు సంకోచం, సంశయాల తలుపు తెరిచి నవ్వేందుకు పిరికితనం. మన కారణాలు నిర్హేతుకాలు, కలలలోని భయాలు. మన కారణాలు నిర్హేతుకాలు, కలలలోని భయాలు, అపోహలు, మరీచిక వెల్లువలు. సరేలే, మాట్లాడకపోతే మహా పోయేదేముంది. కొన్ని వయసును మరిచే క్షణాలు, ఆయువు పెంచే నవ్వులు, గత స్మృతుల సుధలు, కనులలో మెరుపులు, బాల్యమనే లోయలో ఏరుకునే కొన్ని అమూల్యమైన రత్నాలు తప్ప. ధన్యవాదాలు. నమస్తే.
నమస్కారం. నేను డాక్టర్ మామిడాల శైలజ. నేటి కవితలో భాగంగా ఈరోజు నేను చదవబోయే కవితా శీర్షిక కీమో.
రసాయనాల తుఫానుతో శరీరం కంపిస్తోంది. నరాల్లో నలిపేస్తున్న బాధ పెరుగుతోంది. కాలిన వాసనలతో గాలి నిండిపోతూ ప్రతి క్షణం భారంగా గడుస్తోంది. జుట్టు రాలిపోతూ అద్దం ముందు నిలబడలేక ముఖంలోని చిరునవ్వు మాయమైన గుండెలో ఒక ఆశాజ్యోతి దాగి ఉంది. ఈ గండం గడుస్తుంది అనే నమ్మకమై. వాంతులు, అలసట, రుచి కోల్పోయిన రోజులు, ఆకలి మందగించిన జీవితం మీద మమకారం మాత్రం చెక్కు చెదరలేదు. రేపటిని ఎదురుచూసే శక్తి నిలిచింది. మనసులో భయం గాఢ నీడలా కమ్ముకున్న ఆశ మాత్రం చిన్న వెలుగులా మెరుస్తోంది. శ్వాస కష్టమైనా అది పోరాటమవుతుంది. ప్రతి శ్వాస జీవనాన్ని గెలుచుకోవాలనే సంకల్పమవుతోంది. హాస్పిటల్ గోడల చల్లదనం మనసును తాకిన నర్సు చేతిలోని మృదుత్వం నమ్మకమిస్తుంది. డాక్టర్ మాటల్లో ధైర్యం కొత్త శక్తి నింపుతుంది. కుటుంబ కళ్ళల్లోని కన్నీళ్లు ప్రేమగా మారి బలమిస్తాయి. క్యాన్సర్ ఎంత వేధించినా మనసులోని వెలుగు మసకబారదు. ఆ నవ్వు, ఆ వెలుగు మార్గం చూపుతూ నువ్వు ఓడిపోలేదు అని ధైర్యం చెబుతుంది. వేదనల మధ్య పూసే చిరునవ్వులు తప్పక రానున్న రేపటిని గుర్తు చేస్తాయి. ఆసుపత్రి మంచం మీదను కలలు విరబూస్తాయి. బాధల కన్నా కలలే బలంగా నిలుస్తాయి. చిన్న ఆశే నిజానికి మహాశక్తి. ఆ చి ఆ ఆశే చీకట్లో మార్గదర్శక దీపం. ఆ ఆశే జీవితానికి కొత్త అర్థం. ఆ ఆశే చివరికి విజయం సాధించే ఆయుధం. ధన్యవాదములు.
సభా సరస్వతి నమస్కారం. నా పేరు లక్ష్మీ పద్మజ దుగ్గరాజు, హైదరాబాద్. ఈనాటి దృశ్య కవిత గానలహరి కార్యక్రమంలో భాగంగా నా స్వేచ్ఛా కవిత శీర్షిక జీవిత సత్యం. ఎక్కడో పుట్టి మరెక్కడో పెరిగి జీవనయానంలో కలిసే బంధాలు అనుబంధాలు అశాశ్వతమని తెలుసుకో. జీవితం క్షణభంగురమని గ్రహించి వ్యా మోహాలకు వ్యామోహాలకు లోను కాకుండా విజ్ఞతతో వినమ్రంగా నడుచుకో. నేను నాది అనే అహంభావం విడనాడి మనం మనది అనే భావంతో పరోపకారమే పరమార్థమని తెలుసుకుని మహోన్నత మానవత్వంతో మసలుకో. జీవిత కాలగమనంలో ఎదురయ్యే ఆటుపోట్లకు వెనుకంజ వేయక జీవన సంద్రంలో కెరటాలకు వాలుగా సాగిపో. చంచలమై పరిగెడుతున్న మనస్సును మనోనిబ్బరమనే తాడుతో బంధించి జీవిత సత్యపు వాస్తవ రేఖను గమనిస్తూ సత్సంకల్పంతో విజయ తీరాలకు సాఫీగా ముందుకు సాగిపో. ధన్యవాదములు.
నేటి కవిత సమూహ సభ్యులకు గుడ్లదన సాయి చంద్రశేఖర్ నమస్సుమాంజలి. దృశ్య కవిత గానలహరి కోసం నేను రాసిన స్వేచ్ఛా కవిత బాటసారి. రాత్రికి ఆకలి ఎక్కువ, నా నిద్రను మింగేస్తుంది. అంతటితో వదులుతుందా? ఏదో అస్త్రాన్ని సంధిస్తుంది. రెప్పల వెనక నిద్రాణమై ప్రక్షిప్తమైన భావాలలో పుట్టిస్తుంది అలజడి. తెరవాలనిపించని రెప్పలు అదే పనిగా జారుస్తాయి కన్నీళ్లను. ఆకాశం చెప్తుందో ఏమో, ఎక్కడో పుట్టిన మబ్బు వర్షించి తీసుకెడుతుంది నా కన్నీళ్లను తోడుగా. ఓ దారి తెలియని పిల్ల కాలువకు పరుగులెత్తి చేరవేస్తుందది ఏ నదికో. నదికేదో తెలిసిన దారమ దారన్నట్టు సంగమిస్తుంది సాగరాన గుంభనంగా. వాన నీళ్లలో ఉన్నవి అనుకున్న నా కన్నీళ్లే పరికిస్తే కనిపిస్తున్నాయి ఎందరి కన్నీళ్ళో. ఎంతని భరిస్తుంది సాగరం? అలలు అలలుగా ఎగిరి వెళ్ళబోసుకుంటుంది నింగికి తన ఘోష. ఒక ఓదార్పుగా వీచే గాలి భరోసానే ఎగసే అలలకి. ఏమీ ఎరగనట్టు మోసుకొస్తాడు సూర్యుడు పొద్దున్నే మళ్ళీ ఆశల అమ్ములు కిరణాల్లా. ఎర్రబడ్డ ఆకాశపు రంగు కాసింత అద్దుకొని బయలుదేరాలిక నేను మరో రోజు తగ్గిన గమ్యం వైపుకు. ధన్యవాదాలు.
అందరికీ నా నమస్సులు. నా పేరు పద్మావతి. దృశ్య కవితా గాన లహరిలో నేటి కవిత వారు నిర్వహించిన కార్యక్రమంలో భాగంగా నా స్వేచ్ఛా కవిత ప్రేమ మూలం ఇదం జగత్. నిర్మలమైన మనసులో కల్మషమే లేని ప్రేమించే మనసు, నిర్మలమైన మనసులో కల్మషమే లేని ప్రేమించే మనసు, మూడు వారిన మనసుకి తొలకరి చినుకులు అందించు, ప్రేమించు, ప్రేమను పంచు, ప్రేమకు లేవు సరిహద్దులు. అణువణువు నిండిన సృష్టి రహస్యం, ప్రకృతి ఒడిలో ప్రేమను పొందిన ఆనందమే. పంచభూతాల సాక్షిగా జన్మించావు, ప్రకృతి వర ప్రసాదమై జీవిస్తున్నావు. శాంతి, సత్యం, త్యాగం, శీలంతో నిండిన నీ వ్యక్తిత్వాన్ని కల్మష కర్కశ రాగద్వేష మోహాలతో స్వార్థానికి వశమై మలినం చేసేస్తున్నావు. బంధాలకు అనురాగాలకు దూరంగా జీవితం ఇచ్చేస్తున్నావు.
వెన్నెలల్లే చల్లగా, మల్లెలల్లే స్వచ్ఛంగా, సమీరమల్లే తీయని స్వర రాగాలై ప్రేమను పంచిన పొందిన ఆనందమే పరమానందము నీ సొంతం కాదా? సేవించు, సేవలు పంచు, త్యాగమే పరమార్థంగా జీవించు. ప్రేమలో నిండిన మనసుంటే చాలు, లోకమంతా నీదేనని మనమంతా ఒకటేనని గుర్తిస్తావు. ధర్మాచరణలే గావించు, మానవతా భావమునే పెంచు, కనిపించును అప్పుడు నీకు ఈ భువియే స్వర్గంగా. ధన్యవాదాలు.
పునః స్వాగతం. మిత్రుల కవితాగానం విన్నారు కదా, ఆస్వాదించారని ఆనందించారని భావిస్తున్నాను. మిత్రుల కవితాగానంపై మీ అమూల్యమైన స్పందనలను, అభిప్రాయాలను నేటి కవిత యూట్యూబ్ ఛానల్లో తెలియజేయండి. నేటి కవిత యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఈ వారం మరికొంతమంది కవిమిత్రుల కవితాగానంతో దృశ్యకవితాగానలహరి కార్యక్రమంలో కలుసుకుందాం. ధన్యవాదములు.